తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు 30వ వర్ధంతిని పురస్కరించుకుని కోవూరు నియోజకవర్గంలోని నార్తురాజుపాలెం గ్రామంలో నివాళులర్పించారు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సంక్షేమ పాలనకు అసలైన నిర్వచనం చెప్పిన నాయకుడు ఎన్టీఆర్ అని, ఆయన ఆశయాలే నేడు పార్టీకి మార్గదర్శకాలు కావాలని పేర్కొన్నారు. తెలుగువారి గుండెల్లో ఎన్టీఆర్ చిరస్థాయిగా నిలిచిపోతారని ఆమె కొనియాడారు.
ఆయన తెలుగు జాతికి ఇచ్చిన ఒక గొప్ప నమ్మకం ఎన్టీఆర్ అంటే. అలాగే సంక్షేమ పథకాల విషయానికి వస్తే మీకందరికీ తెలుసు, ఇప్పటికీ ప్రపంచం మొత్తం ఎన్టీఆర్ గారి పేరే చెప్పుకుంటారు సంక్షేమ పథకాల గురించి వచ్చినప్పుడు. స్త్రీలకు ఆస్తుల్లో సమాన హక్కు, 2 రూపాయలకే బియ్యం, లక్షల కొద్ది పేద ప్రజలకి ఇళ్ళు, అలాగే ఇందాకే చెప్పినట్టు వీళ్ళు మండల వ్యవస్థ తీసుకొచ్చారు. ప్రతి ఒక్కరికి నాయకత్వం అంటే ఏంటో గ్రామాల నుంచి గ్రామ స్థాయి నాయకులు ఎక్కడి నుంచి పుడతారో అక్కడి నుంచి మండల వ్యవస్థను తీసుకొచ్చారు. అలాగే బలహీన వర్గాల వారికి రిజర్వేషన్లు తీసుకొచ్చి ఎన్నో పదవులు ఇచ్చి సామాజిక న్యాయాన్ని సమకూర్చారు. అలాగే మనకి తెలుగు గంగ ద్వారా రాయలసీమ సాగునీటి అవసరాలు తీర్చారు. తెలంగాణలో పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి వేలాది కుటుంబాలకి అండగా నిలవడం జరిగింది. అలాంటి ఎన్టీ రామారావు గారి వర్ధంతి ఈరోజు. ఇది కేవలం స్మరణ కాదు, ఇది మన బాధ్యత, భావితరాల వారి బాధ్యత. ఇటువంటి గొప్ప ఆదర్శవంతుల్ని గుర్తుపెట్టుకోవడం, వాళ్ళ వర్ధంతి కానీ జయంతి కానీ ఏదైనా కూడా మనం ఏదో చేస్తున్నామని కాదు, అది చెయ్యడము అనేది మన బాధ్యత. ఇది భావితరాల వాళ్ళు ఇలాగే దాన్ని ముందుకు తీసుకెళ్లాలని మనం ఈరోజు ఆయన మరణించిన 30 సంవత్సరాల తర్వాత మొట్టమొదటిగా మన కోవూరు నియోజకవర్గంలో ఆయన కాంస్య విగ్రహాన్ని మనం ప్రతిష్ఠించుకోబోతున్నామని చెప్పి మీకు అందరికీ నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మార్చి 29వ తేదీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎన్టీఆర్ గారి కాంస్య విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోబోతున్నామని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే సిద్ధాంతాలతో ముందుకు తీసుకెళ్తున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే వారసత్వం అంటే కేవలం తాతలు తండ్రులు ఇచ్చిన ఆస్తులు కాదు, ప్రతి బాధ్యత, ప్రతి ఆశయం, వాళ్ళు ఏ ఆశయాలతో అయితే ప్రజల ముందుకొచ్చి ప్రజలకి మేమున్నాము అని నిలబడ్డారో అదే ఆశయంతో అదే ముందుకి ప్రజల దగ్గరికి తీసుకెళ్తూ వారసత్వం అంటే ఇది, వాళ్ళ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లడం, వాళ్ళు ఆస్తుల్ని పెంచడం కాదు అని నిరూపించుకుంటున్న మన యువ నేత నారా లోకేష్ బాబు గారు, వాళ్ళందరి ఆధ్వర్యంలో ఈ పార్టీని, ఈ పార్టీలో ఉన్న ఉన్నత ఆశయాల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తూ మనమందరం తెలుగుదేశం వెంటే ఉంటామని. జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం.
చనిపోయి 30 సంవత్సరాలైనా తెలుగు ప్రజల గుండెల్లో ఎప్పుడూ బ్రతికే ఉన్నాడు. ఒక దేవుడి రూపంలో, ఒక రాముడి రూపంలో, ఒక భీముడి రూపంలో, ఒక లంకేశ్వరుడి రూపంలో కూడా ప్రతి ఒక్క నాటకానికి ప్రతి ఒక్క దేవుడి రూపం ఎవరైనానంటే నందమూరి తారక రామారావు. ఆ రోజు రంగప్రవేశం చేసిన తర్వాత స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ ఆంధ్ర రాష్ట్రానికి ఎన్నికల ప్రచారానికి వస్తే నందమూరి తారక రామారావు గారు కృష్ణుడు కట్టవడం చూసి ఆమె కాన్వాయ్ ఆపి దండం పెట్టుకుంది. అప్పుడు పక్కన వాళ్ళు చెప్పారు, ఎవరు అనుకుంటున్నారమ్మా, మనకు ఆపోజిట్ గా పార్టీ పెట్టి ఆంధ్ర రాష్ట్రాన్ని వణికించడానికి వచ్చిన నందమూరి తారక రామారావు గారు అనగానే ఆమె చేతులు తెచ్చింది. అంటే అంత గొప్ప నటుడు, అంత మొత్త రాజకీయవేత్త, అంత వద్ద బలగ బడుగు వర్గాల ఆశా జ్యోతి.
మన విశ్వవిఖ్యాత యుగ పురుషుడు, నట సార్వభౌముడు పద్మశ్రీ డాక్టర్ స్వర్గీయ ఎన్టీఆర్ చనిపోయి 30 సంవత్సరాలైంది. ఈ వర్ధంతి ఘనంగా జరుపుకుంటున్నాం. ఆ మహా మనిషికి నివాళులర్పిస్తూ మన గౌరవనీయులు, మన ప్రియతమ నాయకురాలు, మన ఆరాధ్య దైవం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వంలో మనం ఇవాళ రాజుపాలెం సెంటర్లో ఈ కార్యక్రమం జరుపుకునేదానికి మేడం గారికి మన నాయకుల తరఫున, అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.